హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఉత్తర భారతదేశంలోని ఒక చిన్న గ్రామం నింపూరు అంచున ఒక దట్టమైన మరియు రహస్యమైన అరణ్యం వ్యాపించి ఉంది. ఆ అరణ్యం అంచున ఒక పాడైన గుడిసెలో ఒక విధవరాలు నిర్మల నివసించేది. నిర్మల వయసు సుమారు ముప్పై సంవత్సరాలు. ఆమె భర్త సంవత్సరం క్రితం తీవ్రమైన వ్యాధితో మరణించాడు. అప్పటి నుండి ఆమె పూర్తిగా ఒంటరిగా ఉంది. పిల్లలు లేరు, అలాగే ఆమెకు ఎవ్వరు లేరు. ఒంటరిగా జీవించేది. ఆమె అడవిలో నుంచి కట్టెలు ఏరి గ్రామంలో వాటిని అమ్ముకుంటూ ఏదో చిన్న చిన్న పనులు చేసి ఎలాగోలా జీవనం సాగించేది. ఆమె చాలా అందంగా ఉండేది, కానీ ఆమె కళ్ళలో ఎప్పుడూ ఒక లోతైన దుహంకం ఉండేది. గ్రామంలోని వారు ఆమె అందంపై చర్చలు చేసేవారు. అలాగే ఆమె ఒంటరితనాన్ని ఎగతాళి కూడా చేసేవారు. ఎన్నోసార్లు ఆమెపై తప్పుడు ఆరోపణలు కూడా చేశారు. కానీ నిర్మల ఎప్పుడు ఎవరికీ సమాధానం ఇవ్వలేదు. తన దుఃఖాన్ని మౌనంగా భరించే అలవాటు ఆమెకు ఏర్పడింది. ఒకరోజు నిర్మల అడవిలో కట్టెలు కోస్తూ ఉండగా ఒక్కసారిగా ఒక దట్టమైన పొదలో నుంచి ఒక కుక్క బయటకు వచ్చింది. దాని రంగు గాజామైన నలుపు, శరీరం పొడవుగా బలంగా ఉంది. కానీ దాని కళ్ళలో లోతైన శాంతి ఉంది. అది మౌనంగా నిర్మల దగ్గరికి వచ్చి కూర్చుంది. మొదట నిర్మల కొద్దిగా భయపడింది, కానీ ఆ కుక్క కళ్ళలో హింస లేదు. అది కేవలం ప్రశాంతంగా ఆమెను చూస్తూ ఉంది. నిర్మల మెల్లగా చిరునవ్వుతో, నువ్వు ఎక్కడ నుంచి వచ్చావు అంది. కుక్క ఏమీ మాట్లాడలేదు, కానీ తన తోక ఊపుతూ ఉంది. ఆ రోజు తర్వాత అది ప్రతిరోజు రావడం మొదలుపెట్టింది. ఎప్పుడూ నిర్మల కోసం అడవిలో నుంచి మామిడి పండ్లు తీసుకువచ్చేది. అలాగే అప్పుడప్పుడు ఎండిన కట్టెలు కూడా తీసుకువచ్చేది. క్రమంగా నిర్మల దానికి అలవాటు పడింది. ఆమె దానికి శ్యాము అని పేరు పెట్టింది. నిర్మల శ్యాము ఒక మధ్య ప్రత్యేకమైన బంధం ఏర్పడింది. అది ఎక్కడికి వెళ్ళినా నిర్మలతో వెళ్ళేది. నిర్మల ఒంటరిగా ఉన్నప్పుడు శ్యాము ఆమె మోకాళ్ళపై తల పెట్టుకుని కూర్చుండేది. ఆమె బాధగా ఉన్నప్పుడు అది ఏదైనా ఒక ఆకు లేదా పువ్వు తీసుకువచ్చి ఆమె ముందు పెట్టేది. నిర్మలకు ఆ సమయానికి ఏమి కావాలో అది తెలుసు అన్నట్లుగా ఉండేది. ఒక రాత్రి చాలా గట్టిగా వర్షం పడుతుంది. గుడిసె పైకప్పు నుంచి నీరు కారుతుంది. బయట నుంచి చల్లటి గాలి వీచుతుంది. అప్పుడు గుడిసె తలుపు దగ్గర గీసే శబ్దం వినిపించింది. నిర్మల తలుపు తీసి చూసింది. శ్యాము తడిసి బయట నిలబడి ఉంది. అది వణుకుతుంది. నిర్మల దాన్ని లోపలికి పిలిచింది. తువాలతో తుడిచి మొదటిసారి తన పక్కనే పడుకోబెట్టుకుంది. ఆ రాత్రి తర్వాత నిర్మలకు ఏదో భిన్నమైన అనుభూతి కలిగింది. కొన్ని వారాల తర్వాత ఆమె ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. రోజు రోజుకు అలసిపోయినట్లుగా కనిపించింది. పొట్టలో ఒక వింతగా బరువుగా అనిపించడం మొదలైంది. ఆమె గ్రామంలోని దాయిని దగ్గరికి వెళ్ళగా దాయి కొద్దిసేపు చూసి, బిడ్డ, నువ్వు తల్లిగా పోతున్నావు అంది. నిర్మల షాకులో పడిపోయింది వణుకుతూ, కానీ ఇది ఎలా సాధ్యం? నాకు ఎవ్వరూ లేరు కదా అంది. దాయి ఆమె కళ్ళలో చూసి, నేను అబద్ధం చెప్పడం లేదు, నీ గర్భంలో ఈ శిశువు పెరుగుతున్నాడు అంది. గ్రామంలో ఈ విషయం అగ్నిలా వ్యాపించింది. ప్రజలు చర్చలు మొదలుపెట్టారు. పంచాయతీ కూర్చుంది. గ్రామ పెద్ద నిర్మలను పిలిపించి, నిజం చెప్పు, నీ గర్భానికి తండ్రి ఎవరు అని అడిగాడు. నిర్మల తల వంచి, నాకు తెలియదు, కానీ శ్యాము మాత్రమే నా దగ్గర ఉంటాడు అంది.
పంచాయతీలో ఉన్న వాళ్ళు అందరూ నవ్వుకున్నారు. ఇప్పుడేమో ఆడవాళ్ళు కుక్కలతో కూడా అని ఎగతాళి చేశారు. కానీ నిర్మల కళ్ళలో నిజం మాత్రమే ఉంది. అది ఆమెకే పూర్తిగా అర్థం కాని నిజం. ఆ సాయంత్రం గ్రామానికి ఒక బాబా వచ్చాడు. ఆయన అనేక సంవత్సరాలు హిమాలయాల్లో తపస్సు చేసినవాడు. ప్రజలు ఆయనకు నిర్మల పరిస్థితి చెప్పారు. బాబా నిర్మలాను చూశాడు. ఆమె కళ్ళలోకి చూసి, దీని గర్భం సాధారణ గర్భం కాదు, ఇది ఒక దివ్యాత్మ. ఈ కుక్క ఇది సాధారణ జంతువు కాదు, ఇది ఒక శపించిన దేవుడు అని అన్నాడు. ఆయన వివరించాడు, సంవత్సరాల క్రితం ఒక దేవుడు ఒక స్త్రీ హృదయాన్ని పగలగొట్టాడు. అందుకు శాపం వచ్చింది. నిజమైన ప్రేమ ఒక స్త్రీ ఇచ్చే వరకు అతను కుక్క రూపంలో ఉండాలి. నిర్మలా ప్రేమే ఆ పరీక్ష. ఆ ప్రేమ ఆ శాపాన్ని విడిపించింది. కానీ దీని వెంట ఒక ప్రమాదం ఉంది. నిర్మలా సంతానం ప్రత్యేకం. అది పుడుతూనే అంధకార శక్తులు దాన్ని నాశనం చేయడానికి వస్తాయి అని బాబా చెప్పారు. కొన్ని రోజుల తర్వాత గ్రామంలో వింత సంఘటనలు జరిగాయి. పొలంలో మంటలు చెలరేగాయి. పశువులు కనిపించకుండా పోయాయి. పిల్లలు అనారోగ్యం పాలయ్యారు. ఒక రాత్రి నిర్మల గుడిసె ముందు నల్లని వస్త్రాలు ధరించిన ఒక రాక్షసుడు నిలబడి ఉన్నాడు. అతని పేరు అహంకారసుడు. అతను గర్జిస్తూ, ఆ బిడ్డ పుట్టకముందే నాశనం చేయాలి, అది నా వినాశనం చేస్తుంది అన్నాడు. నిర్మల భయపడింది. కానీ తన పొట్టపై చేయి పెట్టుకొని, నా సంతానాన్ని నువ్వు తాకలేవు అంది. అహంకారసుడు త్రిశూలం ఎత్తి గుడిసె వైపు వచ్చాడు. అప్పుడు ఒక గట్టి గర్జన వినిపించింది. శ్యాము పరిగెత్తుకుంటూ వచ్చింది. కానీ ఈసారి అది సాధారణ కుక్క కాదు. దాని శరీరం ప్రకాశిస్తుంది. దాని కళ్ళ నుంచి అగ్ని వెలువడుతుంది. అది దూకి రాక్షసుని ముందు నిలిచింది. ఇద్దరి మధ్య భయంకర యుద్ధం జరిగింది. మెరుపులు, గాలివాన, అగ్ని ప్రకృతి సాక్షిగా ఉంది. చివరికి శ్యాము త్రిశూలాన్ని రాక్షసుని చేతిలో దించి అతన్ని బూడిదగా మార్చింది. నిర్మల ప్రసవ వేదనలో కేకలు వేస్తుంది. శ్యాము ఆమె దగ్గరికి వచ్చి ఆమె నుదుటిపై చేయి పెట్టింది. నిర్మలాకు ఒక దివ్యశక్తి తనలోకి చేరినట్లు అనిపించింది. కొద్దిసేపటికి నిర్మల ఒక పుత్రుని ప్రసవించింది. ఆ బాలుడు బంగారంలా మెరుస్తున్నాడు. అతని కళ్ళలో శాంతి ఉంది, కానీ లోపల ఒక శక్తి దహిస్తుంది. శ్యాము చిరునవ్వుతో, ఈ బాలుడు మానవదేవ సంయోగానికి ప్రతీక. దీని పేరు ధ్రువ్. ఇది సత్యం, ధర్మం, శాంతిని స్థాపిస్తుంది అని అన్నాడు. నిర్మల కళ్ళలో కన్నీళ్లు వచ్చాయి. ఆమె శ్యాము వైపు చూసి, ఎప్పటికీ నన్ను వదిలి వెళ్ళకు అంది. శ్యాము, ఈ బిడ్డకు ఎప్పుడైనా నా అవసరం వస్తే నేను వస్తాను, నేను నీ విశ్వాసానికి సమాధానం అని అన్నాడు. ఆ మాటలతో అది దివ్యకాంతిగా మారి ఆకాశంలోకి ఎగిరిపోయింది. గ్రామ ప్రజలు ఆలోచనలు మారాయి. నిర్మలాను ఎగతాళి చేసిన వారు ఇప్పుడు ఆమెను దేవిగా పిలిచారు. నిర్మల తన కుమారుని ఎంతో ప్రేమతో, ధైర్యంతో పెంచింది. ఆ రోజు తర్వాత ఎప్పుడైనా పిల్లలు ఒంటరిగా ఏడిస్తే తల్లి చెప్పేది, ఏడవకు బిడ్డ, ధ్రువ తల్లిలాగా నువ్వు కూడా ధైర్యంగా ఉండు అని. ఎందుకంటే నిర్మలా శ్యాము కథ కేవలం ప్రేమ కథ కాదు, అది సత్యం, తపస్సు, దివ్యతకు సజీవ నిదర్శనం, యుగ యుగాల పాటు గుర్తించబడే కథ.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.